హాయ్ ఫ్రెండ్స్, బ్రేవ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ కార్తిక్. సో ఇవాళ మనం మన సన్ ఎడ్జ్ కంపెనీలో ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అయినటువంటి సన్ మ్యాజిక్ గురించి తెలుసుకుందాం. చాలామంది అడుగుతున్నారు ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా వాడాలి, దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఎలాంటి పంటలలో దీన్ని వాడొచ్చు అనేసి చాలామంది అడగడం జరిగింది. సో మీకోసమని నేను ఇవాళ మీ ముందుకు ఒక వీడియో రూపంలో రావడం జరిగింది. సో ఈ వీడియోలో ఆ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అన్నీ కూడా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అది ఎట్లా వాడాలి, ఎట్లా పనిచేస్తుంది, ఎలాంటి క్రాప్స్లలో వాడాలి అనేసి మీకు అన్నీ కూడా పాయింట్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ ప్రోడక్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది అర్థం అవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో మనకి సన్ మ్యాజిక్లో ఫస్ట్ బెనిఫిట్, ఇది వాడడం ద్వారా మనకు వచ్చే ఫస్ట్ బెనిఫిట్ ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక, this helps in quick absorption of nutrients. అంటే మనకి ఏదైతే భూమిలో కొన్ని రకాల పోషకాలు ఉంటాయి, మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, సో ఆ పోషకాలని మొక్క అనేది చాలా ఎఫెక్టివ్గా తీసుకోగలుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ సన్ మ్యాజిక్ అనేది స్ప్రే చేస్తామో ఆ వేర్ల ద్వారా మొక్క అనేది చాలా వరకు ఇట్లా ఒక మ్యాగ్నెట్ లాగా లాక్కోగలుగుతుంది చుట్టుపక్కల ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని అన్నమాట. ఆ వాటిని ఈజీగా తీసుకోవడానికి, ఎఫెక్టివ్గా తీసుకోవడానికి మన ఈ సన్ మ్యాజిక్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, రైట్. నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే కనుక, this helps in increasing flowers of the plant. చాలామంది ఏం చెప్తున్నారంటే పూత అనేది రాలిపోతుంది, పూత అనేది రావడం లేదు అని చాలామంది చెప్తూ ఉన్నారు. సో మనం ఈ సన్ మ్యాజిక్ అనేది వాడడం ద్వారా ఏమవుతుంది అంటే చాలా వరకు మనకి ఫ్లవర్స్ అనేది రావడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మనకి మంచిగా పూత అనేది రాలిపోకుండా కాపాడుతూ అండ్ మంచి పూత అనేది రావడం జరుగుతుంది మనం ఈ సన్ మ్యాజిక్ వాడడం ద్వారా. ఓకే, మన అదే మన సెకండ్ పాయింట్, ఫ్లవర్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి, ఎక్కువ మొత్తంలో మనకి ఫ్లవర్స్ అనేది రావడం జరుగుతుంది ఈ సన్ మ్యాజిక్ వాడడం ద్వారా. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే కనుక, this will improves the size of the fruits. అంటే మొక్కకి ఏదైతే మనకి ఫ్రూట్స్ వస్తున్నాయో, కాయలు ఏవైతే వస్తున్నాయో వాటిని మంచిగా సైజులో, పెద్ద మొత్తంలో మంచి సైజులో రావడానికి ఈ సన్ మ్యాజిక్ అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మన దిగుబడి పెరగాలి అంటే మనకి ఏదైతే ఫ్రూట్స్ వస్తున్నాయో, మనకి ఏదైతే కాయలు వస్తున్నాయో అవి మంచి సైజులో రావాలి. ఎప్పుడైతే అవి మంచి సైజులో వస్తాయో అప్పుడే మనకి దిగుబడి అనేది పెరగడం జరుగుతుంది. సో మనకి సన్ మ్యాజిక్ ఒక విధంగా దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. మీన్స్ ఏంటి అంటే సైజ్ ఆఫ్ the fruit అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఫ్రూట్ యొక్క సైజ్ అనేది మంచిగా పెరుగుతుంది ఎప్పుడైతే మనం సన్ మ్యాజిక్ స్ప్రే చేస్తామో, రైట్. నెక్స్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే this helps in crops mature on time. అంటే పంట ఏదైతే మనం అంటామో ఒక టైంకి అది ఫ్లవర్స్ ఫ్రూట్స్ లాగా కన్వర్ట్ అవ్వాలన్నమాట. సో ఫలానా టైంకి ఎప్పుడైతే అది మెచ్యూర్ అవుతుంది, ఎప్పుడైతే అది ఫ్రూట్ లాగా కన్వర్ట్ అవుతుందో ఆ టైమింగ్కి మాత్రమే జరగాలి. అంతకి లోపు జరిగిన అంటే ఫాస్ట్గా జరిగిపోతే ఏమవుతుంది అంటే కాయలు అనేటివి సరిగ్గా రావు, ఎక్కువ మొత్తంలో కాయలు రావు. అండ్ ఆ వచ్చిన పంట కూడా మనకి క్వాలిటీగా ఉండదన్నమాట. క్వాలిటీ క్రాప్ అనేది మనం తీసుకోలేము.
సో ఈ సన్ మ్యాజిక్ ఏం చేస్తుంది అంటే మనకి ఎప్పుడు ఫ్లవర్స్ రావాలి, ఎప్పుడు ఫ్రూట్స్ రావాలి, సో ఆ ఫ్లవర్స్ రాలిపోకుండా ఎట్లా ఉంచాలి, ఇదంతా కూడా ప్రతిదీ టైం టు టైం జరిగేలాగా చూసుకుంటుంది సన్ మ్యాజిక్ అనేది, రైట్? అర్థమవుతుందండి? ఎప్పుడు ఫ్లవర్స్ రావాలి, ఆ ఫ్లవర్స్ ఎప్పుడు ఫ్రూట్స్ లాగా కన్వర్ట్ అవ్వాలి, ఆ ఫ్రూట్స్ ఎప్పుడు మనకి పంటనియ్యాలి, రైట్? ఈ మూడు కూడా ఎప్పటికప్పుడు టైం టు టైం జరిగేలాగా సన్ మ్యాజిక్ అనేది చూసుకుంటుంది. ఇది ఏమవుతుంది అంటే మనం వాడే కెమికల్ ఫెర్టిలైజర్ ద్వారా ఏమవుతుంది అంటే మనకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక నూట యాభై రోజులకు రావాల్సిన పంట మనకి వంద రోజులకే వచ్చింది అనుకోండి, అది మనకు అంత క్వాలిటీగా రాదు. అండ్ దాన్ని మనం చాలా రోజులు స్టోర్ చేసుకోలేం. అండ్ దానికి రకరకాల పురుగులన్నీ ఈజీగా అటాక్ అయిపోతాయి. ఓకే, సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి మనం బయట కెమికల్స్ వాడినట్టయితే కనుక, రైట్? మనం ఈ సన్ మ్యాజిక్ వాడడం ద్వారా ఏమవుతుంది అంటే ఎప్పుడు ఫ్లవర్స్ రావాలి, ఎప్పుడు ఫ్రూట్స్ కాయాలి, రైట్? ఇదంతా కూడా టైం టు టైం జరిగేలాగా సన్ మ్యాజిక్ అనేది చూసుకుంటుంది. క్లియర్ అండి? అండ్ మనకి నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే కనుక this increases the crop yield. ఇది మన యొక్క పంట యొక్క ఈల్డ్, దిగుబడిని పెంచడానికి కూడా సన్ మ్యాజిక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, రైట్? నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే promotes plant growth and maintains plant resistance till end. Promotes plant growth అంటే మనకి మొక్కకి చాలా బాగా గ్రోత్ అనేది కూడా ఈ సన్ మ్యాజిక్ ఇవ్వడం జరుగుతుంది, మంచిగా మొక్క పెరిగేలాగా కూడా చూసుకుంటుంది. And next maintains plant resistance till end అంటే మొక్కకి ఏదైతే పురుగులు కానివ్వండి, ఏదైతే రకరకాల తెగుళ్ళు కానివ్వండి, ఇవన్నీ వస్తాయో, వచ్చినప్పుడు మొక్క ఒక విధమైన స్ట్రెస్కి గురవుతుంది. ఆ స్ట్రెస్ని తట్టుకొని నిలబడాలి అంటే దాన్ని తట్టుకొని నిలబడే యొక్క రెసిస్టెన్స్ని ఆ మొక్కకి సన్ మ్యాజిక్ అనేది అందిస్తుంది. ఒక విధంగా చెప్పుకోవాలి అంటే ఇమ్యూనిటీని ఇస్తుంది, మొక్కకి మంచిగా ఇమ్యూనిటీని ఇస్తుంది. ఎలాంటి డిసీజెస్ వచ్చినా, ఎలాంటి పెస్ట్స్ వచ్చినా కూడా కంట్రోల్ చేసుకొని వాటిని తట్టుకునే శక్తిని మొక్కకు అనేది అందిస్తుంది సన్ మ్యాజిక్. ఓకే రైట్ అండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి foliar application of Sun Magic helps to increase the availability of micronutrients. మనం ఎప్పుడైతే సన్ మ్యాజిక్ని స్ప్రే చేసుకుంటామో, ఈ సన్ మ్యాజిక్ మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మైక్రో న్యూట్రియంట్స్ ఏదైతే మనకి మొక్కకి అవసరమైనటువంటి పోషకాలు అని చెప్పుకుంటాం, మొక్కకి మంచిగా ఫ్రూట్స్ రావాలన్నా ఫ్లవర్స్ రావాలన్నా ఈ పోషకాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ యొక్క పోషకాలని పెంచుతుంది, ఆ వాటి యొక్క అవైలబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది సన్ మ్యాజిక్. చూసారు కదా, మనకి ఒకటే ప్రోడక్ట్లో, ఇది ఒకటే ప్రోడక్ట్ సన్ మ్యాజిక్ అనే అటువంటి ఒకటే ప్రోడక్ట్ మనకి గ్రోత్ రావడంలో యూజ్ అవుతుంది, అండ్ ఫ్లవర్స్ రాలిపోకుండా కాపాడుతుంది, అండ్ ఫ్లవర్స్ రావడానికి యూజ్ అవుతుంది, అండ్ ఫ్రూట్స్ మంచి సైజులో రావడానికి యూజ్ అవుతుంది, అండ్ మొక్కకు కావాల్సినటువంటి ఇమ్యూనిటీని ఇస్తుంది. సో మన తద్వారా మన దిగుబడి అనేది కూడా పెంచుతుంది. ఒకటే ప్రోడక్ట్ మనకి ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, రైట్? ఇట్లా ఇవన్నీ కూడా మన సన్ మ్యాజిక్ యొక్క బెనిఫిట్స్ అండి. అండ్ దీన్ని ఎలాంటి పంటల్లో వాడాలి, ఎలా వాడాలి అని కూడా చూద్దాం రండి.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, మనం సన్ మ్యాజిక్ గురించి పాయింట్ వైజ్ తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు ఎలాంటి పంటలలో ఇది వాడుకోవాలి, ఎట్లా వాడుకోవాలి అని చూసుకున్నట్టయితే కనుక ఈ సన్ మ్యాజిక్ అనేది అన్ని పంటలలో కూడా వాడుకోవచ్చు. ప్రతి ఒక్క పంటలో కూడా మనం ఈ సన్ మ్యాజిక్ అనేది వాడుకోవచ్చు. ఇది మనం స్ప్రే చేసుకునేటప్పుడు, మనం ఈ సన్ మ్యాజిక్ ఏదైతే స్ప్రే చేసుకుంటాం కదా పంటలో, క్రాప్లో స్ప్రే చేసేటప్పుడు one M L of Sun Magic అనేది మనకి వన్ లీటర్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. One M L of Sun Magic per one litre of water మనం కలిపి మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే మనం ఇందాక డిస్కస్ చేసినవన్నీ కూడా ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా మనం పొందొచ్చండి. సో ఇదండి మన సన్ మ్యాజిక్ గురించి డీటెయిల్డ్ వీడియో. సో మీకు ఈ ప్రోడక్ట్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కనుక మీరు కామెంట్స్లో మెన్షన్ చేయొచ్చు, నేను మేము మీకు అక్కడ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకున్నట్లయితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి అండ్ వెంటనే మీ టీం వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching the video. Jai Hind.